ఎమ్మెల్యే సీటు వదులుకుని పవన్కిచ్చారు. ఎమ్మెల్సీ వస్తుంది అనుకుంటే అది రాలేదు. మెగా బ్రదర్ నాగబాబుకు వెళ్ళింది. రెంటికి చెడిపోవడంతో రూటు మార్చారు. ప్రజలే నా బలం బలగమని కొత్త రాగం అందుకున్నారు. కాకినాడలో వర్మ మనసులో ఏముంది? ప్రజలే నా బలమని సోషల్ మీడియాలో పోస్టింగ్స్ చేయడానికి రీజన్ ఏంటి?
పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పవన్ కళ్యాణ్ కోసం ఎమ్మెల్యే బరి నుంచి తప్పుకుని తర్వాత ఎమ్మెల్సీ సీటు కోసం ప్రయత్నించి మధ్యలో ఒక వివాదాస్పద ట్వీట్ చేసి ఇటు పెద్దల సభకు వెళ్లే అవకాశమూ రాకపోవడంతో భవిష్యత్తు తేల్చుకునే పనిలో పడ్డారు. జనసేన ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఎమ్మెల్సీ నాగబాబు వేదికపై వర్మనుద్దేశించి చేసిన పరోక్ష కామెంట్లతో ఆయన రూట్ మార్చారు. ఎమ్మెల్సీ పదవి రాకపోవడంతో పార్టీపై అసంతృప్తిగా ఉన్నప్పటికీ చాలా ఈక్వేషన్స్ కారణంగా పెద్దల సభకు వెళ్లలేకపోయానని క్యాడర్కు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. కానీ తాను మండలికి వెళ్లకపోవడానికి జనసేన అభ్యంతరమే కారణమని మనసులో గట్టిగా భావిస్తున్నారని సమాచారం. పిఠాపురం నుంచి పవన్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి మరో పవర్ సెంటర్ నియోజకవర్గంలో ఉండడానికి జనసేన ఇష్టపడలేదు. డిప్యూటీ సీఎంగా నియోజకవర్గంలో పవన్ ఫుల్ టైం ఉండే అవకాశం ఉండదు. అలాంటప్పుడు వర్మకు ఎమ్మెల్సీ ఇస్తే పవర్ షేర్ అవుతుంది. అందుకే వర్మకు అలా చెక్ పెట్టారని టాక్ వినిపిస్తోంది. అయినా సరే వర్మ మాత్రం దూకుడుగానే ఉన్నారు. టీడీపీ, జనసేన ఎవరి రాజకీయాలు వాళ్లు చేస్తూ వస్తున్నారు. తాజాగా తన బలం బలగం ఎటూ పోలేదని వర్మ ఓ కొత్త పల్లవిని అందుకున్నారు. పదవులు వస్తూ ఉంటాయి, పోతుంటాయి, ప్రజలే నా స్ట్రెంగ్త్ అని సోషల్ మీడియాలో పోస్టింగ్స్ చేస్తున్నారు. అంటే తనకు పబ్లిక్ సపోర్ట్ ఉందని, లీడర్గా ఆయన ఐడెంటిటీని చాటుకునే ప్రయత్నం చేస్తున్నారని తెలుస్తోంది. వర్మ ఎత్తుకున్న ఈ కొత్త ఎత్తుగడ ఏమై ఉంటుందా అని పార్టీలో చర్చ జరుగుతోంది. గుర్తించినా గుర్తించకున్నా అని అంటున్నారంటే ఆయన మనసులో ఏదో ఫ్యూచర్ ప్లాన్ ఉందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికిప్పుడు నిర్ణయం తీసుకోకపోవచ్చు, కానీ తన వర్గానికి తేడా వస్తే వ్యవహారం వేరే విధంగా ఉంటుందని ఇండికేషన్స్ ఇచ్చారని చర్చ మాత్రం జరుగుతోంది. మొత్తానికి తనకు జనాల సపోర్ట్ ఉందని, పార్టీ కూడా మద్దతుగా ఉంటే మరింత మంచిదని హైకమాండ్కి స్వీట్గా చెప్పాల్సింది చెప్పేశారనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. తేడా వస్తే రూటు వేరే ఉందనే ఇండికేషన్ కూడా అనుచరులకు ఇచ్చేశారు. మరి వర్మ ఫ్యూచర్ స్టెప్స్ ఎలా ఉంటాయో చూడాలి.